ఒకవైపు ప్రపంచ మార్కెట్లు దారుణంగా పడిపోతున్న వేళ భారీ సుంకాలపై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ద్రవ్యోల్బణం తలెత్తుతుందన్న నిపుణుల అంచనాల్ని కొట్టిపారేసిన ట్రంప్ చమురు ధరలు దిగొచ్చాయని, ద్రవ్యోల్బణం తలెత్తే పరిస్థితే లేదని వ్యాఖ్యానించారు. వడ్డీ రేట్లు, ఆహార ధరలు కూడా తగ్గిపోయాయని ట్రూత్ సోషల్లో ట్రంప్ పోస్ట్ చేశారు. ఇప్పటికే అమలు చేసిన కొద్దిపాటి సుంకాలతో అమెరికాను దుర్వినియోగం చేసిన దేశాల నుంచి ఇప్పుడు వారానికి బిలియన్ల కొద్దీ డాలర్లను రాబడుతున్నామని వెల్లడించారు. అమెరికాపై చైనా ప్రతీకార టారిఫ్లు అమలు చేయడంపై ట్రంప్ మండిపడ్డారు. అన్నిటికంటే అతిపెద్ద దుర్వినియోగదారుడైన చైనా మార్కెట్లు కుప్పకూలుతున్నాయని చెప్పారు. దీర్ఘకాలంగా భారీ సుంకాలు వసూలు చేసిన చైనా ఇప్పుడు అదనంగా మరో ముప్పై నాలుగు శాతం సుంకాలు విధించిందన్నారు. తాను హెచ్చరించినా కూడా చైనా తగ్గలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. అమెరికా మంచితనాన్ని అలుసుగా తీసుకొని ఆయా దేశాలు దశాబ్దాలుగా యుఎస్ను దోచుకున్నాయన్న ట్రంప్ దీనంతటికీ కారణమైన అమెరికా పాత పాలకులను నిందించాలని పేర్కొన్నారు. యుఎస్ను మళ్లీ గొప్పగా మారుస్తామని పునరుద్ఘాటించారు. కాగా అమెరికాపై చైనా విధించిన ముప్పై నాలుగు శాతం సుంకాలు ఏప్రిల్ పది నుంచి అమలవనున్నాయి. ఈ నేపథ్యంలో చైనా మార్కెట్లు కుప్పకూలుతున్నాయి.